ఒక ఇంటర్వ్యూ తీసుకునినది, ఆ ఇంటర్వ్యూలో ఉన్నటువంటి క్లిప్స్ని ప్రతిసారి దాన్నే చూపించుకుంటూ ఆ కుర్కురే ప్యాకెట్కి మా ఇద్దరి పరిచయానికి ఏంటమ్మా సంబంధం?
ఆ ఇంటర్వ్యూ మీరే పిలిపించి ఇచ్చారా మేడం?
అమ్మా ఆయన పిలిపించి ఇప్పించారమ్మా, సుధాకర్ రావు గారే పిలిపించి ఇప్పించారు. అసలు ఆ టీవీ ఒక ఛానల్ ఉందని, దానికి ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలని ఇస్తారని నాకైతే తెలియదమ్మా. అదైతే ఆయన ఇమ్మన్నారు, నేను ఇంటర్వ్యూ ఇచ్చాను ఆ రోజు.
నేను మీకు తెలిసే ఉంటాను అనుకుంటున్నాను. నా పేరు సుధాకర్ కొర్రపాటి. మే 1, 2023 నుంచి మా Harshita residential school and junior కాలేజీని కంప్లీట్గా క్లోజ్ చేసేస్తున్నాము. ఒక మనిషి అహంకారం వలన ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. నేను ఎవరు అనుకోకండి, నేను కట్టించాను ఆ స్కూల్ మొత్తం నా సొంత డబ్బులతో. ఆ 4 ఎకరాల 5 సెంట్లు నేను కొని ఆ బిల్డింగ్లు నేను కట్టించాను, దగ్గర దగ్గర 30 కోట్లు పైన పెట్టి. ఒకటి ఏంటంటే మే 1, 2023 నుంచి కంప్లీట్గా క్లోజ్ చేయబోతున్నాము. మీకు ఒక విజ్ఞప్తి, మీ పిల్లల్ని వేరే మంచి స్కూల్స్లోనూ కాలేజీలోనూ జాయిన్ చేయించుకోండి. మే 1, 2023 నుంచి కంప్లీట్గా ఆ స్కూల్ మూసేస్తున్నాం.
ఇది విన్నారు కదమ్మా, 30 కోట్ల రూపాయలు ఈయన ఇచ్చానంటున్నారు. వాళ్ళందరూ పెట్టిన వీడియోలోనేమో నాకు 1,60,00,000 ఇచ్చారని చెప్తున్నారు. ఈరోజు ఏబిఎన్ వేసిన దాంట్లోనేమో 80 లక్షల రూపాయలు ఇచ్చారంటున్నారు. ఇందులో అసలు వాస్తవం ఏంటో మీరే చెప్పండి అమ్మా ఒక్కసారి. ఇందులో వాస్తవం ఏంటి అసలు? ఇప్పుడు ఆయన పెట్టిన వీడియోనే కదా ఇది, నేను 30 కోట్ల రూపాయలు ఇచ్చాను అని చెప్పింది. మరి ఈరోజు ఏబిఎన్లో మరి 80 లక్షల రూపాయలు అని చెప్పటం ఏంటమ్మా అసలు? ఈ 30 కోట్లు ఏంటి, 80 లక్షలు ఏంటి, ఈ మనుషులందరూ ఎవరు? నేను ఎవరికి కట్టాలి? నేను అసలు ఎవరికి కట్టాలమ్మా? మొదటిగా నేను పిలిచిన వెంటనే నా సమస్యను చెప్పుకుంటానని చెప్పుకోవాలని చెప్పి ఒక్క ఫోన్ కాల్ చేయగానే ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు నందిగం రాణి. నేను హర్షిత స్కూల్ తడికలపూడి, ఏలూరు జిల్లా తడికలపూడిలో హర్షిత స్కూల్ నిర్వహిస్తున్నాను. గత 13 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాను. నా ప్రయాణంలో ఎన్నో కష్టాలు చూశాను, బాధలు చూశాను, అన్నీ చూశాను. నాకు కొర్రపాటి సుధాకర్ రావు గారు అనేటటువంటి వ్యక్తి ఎలా పరిచయం అయ్యారో ఆల్రెడీ సుమన్ టీవీలో అందరూ కూడా విన్నారు. నేను ఇందులో అబద్ధం చెప్పింది ఏమీ లేదు. కానీ అతను కొర్రపాటి సుధాకర్ రావు గారు అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మా సొసైటీలో, హర్షిత ఎడ్యుకేషనల్ సొసైటీలో వన్ ఆఫ్ the member. అతను మేము ఇలాగ కన్స్ట్రక్షన్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు నేను చాలా రిక్వెస్ట్ చేశాను, నాకు మనీ కావాలి, అప్పు కావాలి అని చెప్పి నేను చాలా చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఆ డబ్బుని నేను అరేంజ్ చేస్తానమ్మా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
నాకు ఆయన మనీ ఇవ్వటం జరిగింది. నేను ఇవ్వలేదని ఎక్కడా చెప్పలేదు, నేను తీసుకోలేదని చెప్పలేదు, నేను ఇవ్వనని చెప్పలేదు ఎక్కడా కూడాను. కానీ ఎంతోమంది చేత వీడియోలు పెట్టిస్తూ, వీడియోలు అందులో కొంతమంది అసలు నాకు ఎవరో కూడా తెలియదు. నాకు త్రూ అకౌంట్ 64 మంది అకౌంట్స్ నుంచి నాకు మనీ ఆయన ఇవ్వటం జరిగింది. ఆయన ఏం చేస్తున్నారు? 30 కోట్ల రూపాయలు నాకు ఇవ్వాలని చెప్పి ఆయన వీడియో రిలీజ్ చేశారు. లేదు మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి వాళ్ళు మా దగ్గరికి వస్తున్నారు. ఈ గందరగోళం ఏంటో నాకు అర్థం కాక నేను కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ 65 మందిలో నాకు ముగ్గురు నలుగురు ఆయన ద్వారాగా తెలిసిన మనుషులే, కానీ నాకు పరిచయాలు లేవు, వాళ్ళ అడ్రస్లు తెలియదు, నాకు ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు. నేను తీసుకున్న ప్రతి రూపాయి అకౌంట్ నుంచే వచ్చింది. నేను ప్రతి రూపాయిని కూడా IT రిటర్న్స్లో నేను అప్పుగా తీసుకున్నట్టుగా నేను చూపించాను. ప్రతి పేపరు కూడా మీడియా సోదరులకి నేను అందజేయదలుచుకున్నాను. ఇదే సుధాకర్ రావు గారు నా మీద హత్యా ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం జరిగింది. ఆయన మీసాలు మెలిపెడుతూ ఎవ్రీడే నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. వీడియోలు ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయటం నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. 13 సంవత్సరాలు ఈ కష్టాన్ని ఆయన నేను డబ్బు ఇస్తానంటే డబ్బు తీసుకోవటం మానేసి నాకు స్కూల్ కావాలి, నాకు స్కూల్ రాసేయాలంటే ఎంతవరకు కరెక్ట్ అమ్మా మీరు చెప్పండి. ఎవరెవరు సుమన్ టీవీ అమ్మా, నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక తప్పుని నిజంగా చూపించడం ఎంత ఎంత దారుణమో చూడండి అమ్మా. ఒక్కసారి వన్ సైడ్ తీసుకుని నేను ఈరోజు చెప్తున్నానమ్మా, సుధాకర్ గారు నాకు దేవుడే, నేను ఆయన పాదాలకి నేను ఎప్పుడూ దండం పెట్టుకునే ఉన్నాను. ఈరోజు కూడా అదే భావంతో ఉన్నాను. నేనేం చెప్పలేదే. అసలు కురుకురే ప్యాకెట్ స్టూడెంట్ తీసుకురావాలని చెప్పటం ఏంటి, దానికి నేను టీసీ ఇచ్చేయటం ఏంటి, దానికి గాను ఈ సుమన్ టీవీలో అతని పాదాలు పట్టుకుని ఉన్న ఫోటోలు పెడతా, వీడియోలు పెడతా, హర్షిత మేడం నందిగం రాణి మోసాలు, అమ్మ మీ పిల్లలకు శుభ్రమైన భోజనం పెట్టుకోండి అంటే నేను చేసిన తప్ప నేనేం మిడిల్ ఆఫ్ the ఇయర్లో నేనేం టీసీ ఇవ్వలేదే. మీకు ఆ కాపీ కూడా నేను ఇస్తానమ్మా. 2018-19 విద్యా సంవత్సరం ఆ అమ్మాయి కంప్లీట్గా చదివింది ఇక్కడ. ఆగస్టు 1వ తారీఖు 2019లో వాళ్ళు వచ్చి టీసీ